హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న జింబాబ్వే వర్సెస్ ఇండియా మధ్య మ్యాచ్లో ఇండియా 13 రన్స్ తేడాతో చిత్తుగా ఓడిపోయిన విషయం అయితే మనందరికి తెలిసిందే. సో 19.5 ఓవర్స్లో 102 రన్స్కి ఆల్అవుట్ అయితే అయ్యింది. సో జింబాబ్వే బౌలర్స్ నుంచి మంచిగా పర్ఫార్మెన్స్ అయితే రాబట్టింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో మంచి ప్రదర్శన అయితే కనబరిచారు. సో ఇక రెండో టీ20 మ్యాచ్ అయితే ఈరోజు జరగబోతోంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move to the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. అయితే వాళ్ళకి మంచి స్టార్టే వచ్చింది. ఫస్ట్ వికెట్ 15 దగ్గర కోల్పోయినా కానీ 40 వరకైతే వికెట్ కోల్పోలేదు. ఆ తర్వాత సో వీళ్ళ సైడ్ నుంచి 29 మాత్రమే టాప్ స్కోరర్. ఇక తర్వాత 21 అండ్ 24 ఇలా స్కోర్స్ అయితే నమోదయ్యాయి. అండ్ రవి బిష్ణోయ్కి రెండు వికెట్లు, సారీ, నాలుగు వికెట్లు రాగా వాషింగ్టన్ సుందర్కి రెండు వికెట్లు, ముఖేష్ కుమార్కి, ఖలీల్ అహ్మద్కి తలా ఒక వికెట్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. సో 9 వికెట్స్కి గాను 115 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియా 116 రన్స్ అయితే చేయాలి, ఈజీ టాస్కే అనుకున్నారు చాలామంది. కానీ జింబాబ్వే కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో విలవిలలాడిందని చెప్పుకోవచ్చు ఇండియా. ఇనీషియల్గా అభిషేక్ శర్మ డకౌట్గా వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చినటువంటి శుభ్మన్ గిల్ కూడా ఏమాత్రం అంటే ఆకట్టుకున్నాడు. కానీ తను 11th over వరకు ఉన్నాడు. 11th ఓవర్లో ఎప్పుడైతే శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడో అయిపోయింది, కోలుకోలేకపోయింది. Shubman Gill is top scorer 31. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్ 20+ రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఆవేష్ ఖాన్ 16 చేశాడు. అంతే, ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. ఇక సికిందర్ రాజాకి మూడు వికెట్లు, చటారాకి మూడు వికెట్లు, ముజరబానికి ఒక వికెట్, అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఆరుగురు బౌలర్స్ మంచి ప్రదర్శన అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే సికిందర్ రాజాని వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. అదేవిధంగా ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే ఇండియా టూ ఎక్స్ట్రాస్ ఇవ్వగా జింబాబ్వే ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. Thank you friends, నమస్కారం.